వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
ఆంధ్రప్రదేశ్ వాసులకు బిగ్ అలర్ట్. రాష్ట్రంలో ఒకవైపు చలి జనాలను వణికిస్తోంది, ఇంకోవైపు వర్షాలు పడబోతున్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అల్పపీడనం ఎఫెక్ట్ కారణంగా ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో దక్షిణ అండమాన్ సముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుంది. అల్పపీడనం సోమవారం నాటికి వాయుగుండంగా మారనున్నట్టు వాతావరణ శాఖ ప్రకటించింది. దీని ప్రభావంతో ఈ అల్పపీడనం నేపథ్యంలో పలు జిల్లాలకు తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా హెచ్చరికలు జారీ అయ్యాయి. ముఖ్యంగా తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, నెల్లూరు, ప్రకాశం లాంటి జిల్లాల్లో భారీ వర్షాలు పడబోతున్నాయి. ఈ వర్షాలు రేపటి వరకు కొనసాగే అవకాశాలు కూడా వాతావరణ శాఖ తెలిపింది. అంటే చలికి గజగజ వణికిపోతున్నటువంటి ప్రజలకు ఇప్పుడు మరింత ఇబ్బంది కలిగించే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అల్పపీడనం నేపథ్యంలో ఏపీ రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచనలు చేస్తోంది. పంట నష్టం జరగకుండా వ్యవసాయ పనులలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. చలి విపరీతంగా రోజురోజుకి పెరుగుతోంది. కొన్ని ప్రాంతాల్లో 6 నుంచి 10 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దీంతో తెలంగాణ ప్రజలు గజగజ వణికిపోతున్నారు చలికి. మంచు, పొగమంచు కారణంగా ఉదయం వేళల్లో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. సో ఏపీ వాసులకు ఒక బిగ్ అలర్ట్ అని చెప్పాలి. ఎందుకంటే అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి దాని ప్రభావంతో ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ అల్పపీడనం ప్రభావం అది ఇంకా బలపడి వాయుగుండంగా మారితే మాత్రం విరివిగా వర్షాలు కురిసే ఛాన్స్ ఎక్కువగా అనిపిస్తుంది. ఇటు ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఇటు పక్కన తిరుపతి, చిత్తూరు, నెల్లూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి సమాచారం వస్తుంది. అందుకు తగ్గట్టుగా అధికార యంత్రాంగాన్ని కూడా అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు ఈ అల్పపీడన ప్రభావం ఒకవైపు కనిపిస్తుంటే మరోవైపు చలి కూడా విపరీతంగా ఉంది. ముఖ్యంగా ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో ఇప్పటికే చలి గజగజ వణికిస్తోంది. ఒకవైపు చలి ప్రభావం, మరోవైపు ఈ సమయంలో వర్షాలు పడితే మాత్రం ఇంకా పరిస్థితులు ఇబ్బందికరంగా మారుతాయి. ఏపీ వాసులు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వాతావరణ శాఖ కూడా చెప్తోంది. ముఖ్యంగా ఈ అల్పపీడన ప్రభావంతో వర్షాలు ఒక మోస్తరుగా కురిసే అవకాశం ఉంది. బలపడితే మాత్రం ఇంకా వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం కనిపిస్తోంది. వాయుగుండంగా మారితే ఆ వాయుగుండ ప్రభావం కృష్ణా, గుంటూరు, ప్రకాశం ఇంకా జిల్లాలు పెరిగే అవకాశం ఉంది. దాని ప్రభావం ఇంకా ఎక్కువగా అల్పపీడనం బలపడితే ఆ ప్రభావం ఇంకా ఎక్కువ జిల్లాల మీద అవకాశం ఉంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే ఒక అలర్ట్ అధికార యంత్రానికి వచ్చింది. ఎందుకంటే అల్పపీడనం బలపడుతుందా లేదా, ఇది ఎంత ఉధృతంగా ఉంటుందనేది కూడా రాబోయే రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఒక 2 రోజుల్లో ప్రభావం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రైతులకి సూచన కూడా చేశారు. వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి రైతాంగం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని కూడా తెలియజేశారు. అధికార యంత్రాంగం ప్రస్తుతం ఆ ఏర్పాట్లలో ఉంది. అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి. ఒకవైపు చలి, మరోవైపు వర్షాలు కురవబోతున్నాయని చెప్పి వస్తున్నటువంటి సమాచారంతో ఎక్కడైతే వర్షాలు పడతాయో అమరావతి వాతావరణ శాఖ ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందో ముందస్తు ఒక హెచ్చరిక పంపింది. అక్కడ అధికార యంత్రాంగం కొన్ని యుద్ధ ప్రాతిపదికన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో ఈ 2-3 రోజుల్లో తిరుపతి కావచ్చు, అక్కడ చిత్తూరు కావచ్చు, అనంతపురం కావచ్చు, ఈ రాయలసీమ జిల్లాల్లో కొంత ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇటు ప్రకాశం కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఈ ప్రాంతాల్లో కూడా, ఈ తీర ప్రాంతాల్లో కూడా ఆ ఎఫెక్ట్ కొంతవరకు ఉండొచ్చని కూడా సమాచారం వస్తుంది. ఒకవేళ ఈ అల్పపీడనం ఏర్పడిన తర్వాత అది బలపడి పెద్ద స్థాయిలో ఉంటే కనుక ఆ వర్ష ప్రభావం ఇంకా తీవ్రంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. మొన్న మోంథా ప్రభావం ఏ విధంగా ఉందో మనం చూసాం. మోంథా ఎఫెక్ట్తో ఇంకా చాలా ప్రాంతాలు కూడా కోలుకోలేని సిచ్యువేషన్ ఉంది. చాలా వరకు నష్టం జరిగింది. ఇటు రైతాంగానికి కావచ్చు, తర్వాత తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లు కావచ్చు, లోతట్టు ప్రాంతాలు కావచ్చు, కొంత నష్టం కలిగినటువంటి పరిస్థితి ఉంది. విపరీతమైనటువంటి గాలులకి మొత్తం స్తంభాలు, చెట్లు కూడా నేలకొరిగి నష్టం ఏర్పడింది. దాని ప్రభావం తెలంగాణలో కూడా ఎక్కువ కనిపించింది. తెలంగాణలో ముఖ్యంగా ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్గొండ కావచ్చు, ఈ ప్రాంతాలు కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉంది. సో మోంథా ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటా ఉన్నారు. ఇప్పుడు మరొక అల్పపీడనం అది బలపడే అవకాశం ఉందని చెప్పి ఒక సమాచారం రావటం, అది ఇంకా వాయుగుండంగా మారి తుఫానుగా మారినా కానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే నవంబర్, డిసెంబర్ మాసాల్లోనే తుఫాన్లు ఎక్కువగా ఏర్పడతాయి. కాబట్టి ఎంతవరకు బలపడుతుంది, ఎంతవరకు అది తుఫానుగా మారే అవకాశం ఉందన్నది కూడా ఇప్పుడే చెప్పలేం. ఇంకో 2-3 రోజులు అయితే కనుక అమరావతి వాతావరణ కేంద్రం ఒక స్పష్టమైనటువంటి సూచన చేసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా వర్షాలైతే పడతాయి, కానీ దాని ప్రభావం ఏ విధంగా ఉంటుందన్నది కూడా రాబోయే రోజుల్లో తెలుస్తుంది.